Vi har plockat citronerna
Vi har plockat citronerna.
Och pressat oliverna.
మిత్రులారా, గాజా మీద, పాలస్తీనియన్ల మీద ఇజ్రాయెల్ జరుపుతున్న యుద్ధానికి వ్యతిరేకంగా అమెరికాలో అనేక విశ్వవిద్యాలయాల విద్యార్థులు, అధ్యాపకులు వెల్లువలాగా నిరసన ప్రకటిస్తున్నారు. పాలస్తీనియన్ల పట్ల సంఘీభావం ప్రకటిస్తున్నారు. గత అక్టోబర్ ఏడు నుంచి ఇప్పటి వరకు ఆరు నెలలకు పైగా జరుగుతున్న యుద్ధంలో ముప్పై నాలుగు వేల మంది పాలస్తీనియన్లు మరణించారని అందరికీ తెలుసు. రోజు రోజు క్షణక్షణము మృతుల సంఖ్య పెరుగుతూ ఉన్నది. ఈ ముప్పై నాలుగు వేల మంది మృతులలో పన్నెండు వేలకు మందికి పైగా చిన్నారి పిల్లలు, ఒక లక్ష మంది దాకా గాయపడి ఉంటారని, నిర్విచక్షణగా జరిగిన బాంబు దాడులలో కనీసం రెండు లక్షల భవనాలు గాజాలో ధ్వంసమైపోయాయని, ఆ ధ్వంసమైన శిథిలాలను ఎత్తివేయడానికే పద్నాలుగు సంవత్సరాలు పడుతుందని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంత బీభత్సం జరుగుతూ ఉంటే, ఇంత అమానుషం జరుగుతూ ఉంటే మౌనంగా ఉండడమా అని ఆరు నెలల తర్వాత అయినా అమెరికన్ విశ్వవిద్యాలయాల్లో ఒక్కొక్క విశ్వవిద్యాలయంలోనూ ఆందోళనలు ప్రారంభమయ్యాయి. encampment అంటున్నారు. విశ్వవిద్యాలయ భవనాలను ఆక్రమించుకోవడం, అక్కడ తమ నిరసన ప్రదర్శనలు జరపడం, విశ్వవిద్యాలయాలలోని బహిరంగ స్థలాలలో, పార్కులలో, కామన్ ఏరియాలలో encampment శిబిరాలు వేసుకొని పాటలు పాడడం, నినాదాలు ఇవ్వడం, ప్రదర్శనలు చేయడం, నాటకాలు వేయడం, అనేక రకాల నిజానికి ప్రజల సృజనాత్మకత, యువజనుల సృజనాత్మకత, విద్యార్థి యువజనుల సంఘీభావ ప్రదర్శన ఒక చిహ్నంగా ఇవాళ అక్కడ ఈ ఎన్కాంప్మెంట్లు జరుగుతున్నాయి. ఒక్క యూనివర్సిటీ కాదు, ఒకటి రెండు యూనివర్సిటీలో ప్రారంభమైన ఈ ఆందోళన ఇవాళ అమెరికాలో కనీసం నూట ఇరవై విశ్వవిద్యాలయాలలో వ్యాపించి ఉన్నది. Columbia, University of Pennsylvania, University of California Berkeley, Harvard, Massachusetts Institute of Technology, Cornell, Yale, University of California Los Angeles, Stanford లాంటి సుప్రసిద్ధ విశ్వవిద్యాలయాలు మాత్రమే కాదు, రోజు రోజుకు కొత్త విశ్వవిద్యాలయాలు, కొత్త విశ్వవిద్యాలయ విద్యార్థులు, అధ్యాపకులు విశ్వవిద్యాలయ ప్రాంగణాలలో ఈ ప్రదర్శనలు జరుపుతున్నారు. ఇది రెండు రకాల ప్రదర్శన. ఒకటి, బలి అయిపోతున్న పాలస్తీనియన్లకు సంఘీభావ ప్రదర్శన. రెండు, దౌర్జన్యం సాగిస్తున్న, దురాక్రమణ సాగించి ఉన్న ఇజ్రాయెల్ పాలక వర్గాలకు ఖండన నిరసన ప్రదర్శన. ఈ ప్రదర్శన వెంటనే సీజ్ ఫైర్ ప్రకటించాలి, యుద్ధ విరమణ ప్రకటించాలి అని డిమాండ్ చేస్తుంది.
నిజానికి ఇది america లో ప్రారంభమైంది, కానీ అక్కడి నుంచి చాలా త్వరగా ఈ రెండు వారాల్లో అనేక యూరోపియన్ దేశాలకు కూడా వ్యాపించింది. ఇవాళ జర్మనీలో, బెర్లిన్లో, ఫ్రాన్స్లో, ప్యారిస్లో, బ్రిటన్లో, లండన్లో ప్రదర్శనలు జరుగుతున్నాయి, స్వీడన్లో ప్రదర్శనలు జరుగుతున్నాయి, ఇటలీలో ప్రదర్శనలు జరుగుతున్నాయి. అక్కడి నుంచి ఆస్ట్రేలియాకు కూడా వ్యాపించింది. ఆస్ట్రేలియాలో కూడా ప్రదర్శనలు జరుగుతున్నాయి. పాలస్తీనా విముక్తి కావాలి, ఫ్రీ పాలెస్టైన్, బాయ్కాట్ ఇజ్రాయెల్, ఇవి రెండు ప్రధాన నినాదాలు. ఇజ్రాయెల్ ఇంత దుర్మార్గం గత డెబ్బై సంవత్సరాలుగా సాగిస్తుంటే ప్రపంచం దానితో సత్సంబంధాలు పెట్టుకుంటూ ఉన్నది. ఆ సత్ సత్సంబంధాలను రద్దు చేయాలి, ఇజ్రాయెల్ను బహిష్కరించాలి. ఇజ్రాయెల్ను ఇవాళ ఈ విద్యార్థులు అపర్థీడ్ స్టేట్ అంటున్నారు. అంటే వర్ణ వివక్ష పాటించిన దక్షిణాఫ్రికా రాజ్యంలాగా పాలస్తీనియన్ జాతిని ప్రత్యేకించి ఎక్కుపెట్టి లక్ష్యంగా పెట్టుకొని వివక్ష పాటిస్తున్నారు, హత్యలు సాగిస్తున్నారు, అత్యాచారాలు సాగిస్తున్నారు, విధ్వంసం సాగిస్తున్నారు. అందువల్ల ఇది ఒక అపర్థీడ్ స్టేట్. అపర్థీడ్ స్టేటుకు సమర్థించకూడదు అని ఆధునిక మానవ నాగరిక ప్రపంచం ఐదు దశాబ్దాలు ఆరు దశాబ్దాలు పోరాడింది. చిట్ట చివరికి దక్షిణాఫ్రికా విముక్తి సాధించింది. అటువంటి స్థితిలో మళ్ళీ ఇవాళ ఒక అపర్థీడ్ రాజ్యం కొనసాగుతున్నది. దీని నుంచి బయటపడండి. డైవెస్ట్ ఫ్రమ్ ఇజ్రాయెల్, సీజ్ ఫైర్తో పాటు ఇజ్రాయెల్కు చెందిన యూదు సంపన్నులు కావచ్చు, బహుళజాతి సంస్థలు కావచ్చు, అనేక విశ్వవిద్యాలయాల్లో పెట్టుబడులు పెట్టున్నాయి. ఆ పెట్టుబడులను ఉపసంహరించండి. ఇజ్రాయెల్తో ఎటువంటి సంబంధము పెట్టుకోకండి. అపర్థీడ్ రాజ్యానికి సంబంధించిన పెట్టుబడులు ఎక్కడా ఉండడానికి వీల్లేదు. అపర్థీడ్ రాజ్యంలో ఎవరు పెట్టుబడులు పెట్టడానికి వీల్లేదు అని మరొక నినాదం వస్తూ ఉంది. ఇజ్రాయెల్తో ఇన్ని అక్రమాలు, ఇన్ని అత్యాచారాలు, ఇంత హింస, ఇంత బీభత్సం, ఇంత హత్యాకాండ, మారణకాండ జరుపుతున్న రాజ్యంతో సంబంధాలు పెట్టుకుంటారా? ఈ సంబంధాలను వెంటనే రద్దు చేయండి, జవాబుదారీతనం కావాలి అని కూడా ఒక నినాదం వస్తూ ఉంది. ఇందువల్ల అనేక విశ్వవిద్యాలయాల్లో జరగవలసిన గ్రాడ్యుయేట్ సెరమనీస్ రద్దయిపోయాయి లేదా వాయిదా పడ్డాయి. విశ్వవిద్యాలయ భవనాలు చాలా చోట్ల విద్యార్థుల ఆక్రమణలో ఉన్నాయి. విద్యార్థుల మీద బైడెన్ ప్రభుత్వం, అమెరికన్ ప్రభుత్వం అత్యంత భయంకరమైన దారుణ హింసాకాండకు పాల్పడుతూ ఉన్నది. ఈ రెండు వారాల్లోనే కనీసం రెండు వేల మంది విద్యార్థులను అరెస్ట్ చేశారని వార్తలు వస్తున్నాయి. అరెస్టులు మాత్రమే కాదు, ఎన్క్యాంప్మెంట్లు పీకేయడం, లాఠీచార్జీలు జరపడం, విద్యార్థులకు మద్దతుగా నిలిచిన ఒక అధ్యాపకురాలిని I'm professor I'm professor అని ఆమె అరుస్తూ ఉంది. ఎమరి విశ్వవిద్యాలయంలో ఆమెను పట్టుకొని కింద పడేసి ఆమె చేతులకు బేడీలు వేసి అరెస్ట్ చేశారు. సరిగ్గా ఎట్లాగైతే మూడో ప్రపంచ దేశాలలో పోలీసు హింస ఎంత ఎక్కువ జరుగుతుంటుంది అని మాట్లాడుకుంటామో అది ఇవాళ america లో కళ్ళ ఎదుట కనబడుతూ ఉన్నది. విద్యార్థుల మీద, అధ్యాపకుల మీద పోలీసులు నిర్విచక్షణగా హింస అమలు చేస్తూ ఉన్నారు. ఎన్కాంప్మెంట్లని శిబిరాలు వేసుకుంటున్నారు వాళ్ళు, చిన్న చిన్న గుడారాలు వేసుకుంటున్నారు పార్కులలో. ఆ పార్కులలో వేసుకున్న గుడారాలను తొలగిస్తున్నారు. మీరు ఆ వీడియోలు చూస్తే ప్రతి చోట పోలీసులు, మామూలుగా అమెరికన్ సమాజంలో పోలీసులు మామూలు దుస్తుల్లో ఉండడం, చేతిలో ఆయుధాలు లేకుండా ఉండడం, చిన్న కర్ర మాత్రమే ఉండడం కనబడుతుంది. కానీ ఈ విశ్వవిద్యాలయ విద్యార్థుల ప్రదర్శనలను ధ్వంసం చేయడానికి, భగ్నం చేయడానికి రైట్ గేర్ పోలీస్ అంటారు. అంటే హింసాకాండ జరుగుతున్నప్పుడు ధరించే సకల ఉడుపులు, ఆయుధాలు ధరించి వస్తూ ఉన్నారు. కొన్ని విశ్వవిద్యాలయాల్లో అయితే ఆశ్విక దళంతో, గుర్రాల దళంతో, గుర్రాలతో విద్యార్థులను తొక్కించారు. తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ప్రధాన స్రవంతి పత్రికల్లో ఈ వార్తలు పెద్దగా రావడం లేదు. america లో అనేక వార్తా సంస్థలు ఇజ్రాయెల్ అనుకూల సంపన్నుల చేతుల్లో ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి ప్రధానమైన వార్తలు రావడం లేదు. కానీ ఆ పత్రికల్లో ఈ విద్యార్థుల ఆందోళన మీద, విద్యార్థుల నిరసన ప్రదర్శనల మీద తప్పుడు వార్తలు ప్రచారం అవుతున్నాయి, అబద్ధాలు ప్రచారం అవుతున్నాయి. విశ్వవిద్యాలయాల యాజమాన్యాలు ఇవి అసలు విద్యార్థులు చేస్తున్న ఆందోళనలు కావు, ప్రొఫెషనల్ ఆర్గనైజర్స్. అంటే సరిగ్గా మోడీ ఏదైతే ఆందోళన జీవి అన్నాడో ఆ ఆందోళన జీవులు వచ్చి ఈ ప్రదర్శన చేస్తున్నారు. Infiltrated with professional organisers. వాళ్లకు విద్యార్థులకు ఏమి సంబంధం లేదు, వాళ్ళకి ఈ విశ్వవిద్యాలయానికి ఏమి సంబంధం లేదు అని కూడా విశ్వవిద్యాలయ యాజమాన్యాలు ప్రకటిస్తున్నాయి. అక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్ళి ఇది ఇజ్రాయెల్ వ్యతిరేక ప్రదర్శన కాబట్టి ఇజ్రాయెల్ ఆరు నెలలుగా ముప్పై నాలుగు వేల మందిని ఊచకోత కోస్తే మాట్లాడని ప్రభుత్వాలు, యాజమాన్యాలు, సంపన్న వర్గాలు, మీడియా నాయకత్వం ఇవాళ ఈ ఆందోళనను మాత్రం, ఈ హత్యాకాండను ఆపండి అని ఆందోళనను మాత్రం యాంటీసెమిటిజం అంటే యూదుల పట్ల వ్యతిరేకతతో, ద్వేషభావనతో ఇది ప్రదర్శనలు జరుపుతున్నారు అని అంటున్నారు. అయితే ఈ ప్రదర్శనల్లో వందలాది మంది మంది యూదులు పాల్గొంటున్నారు. ఈ యూదులు ఆర్థోడాక్స్ ఛాందసమైన యూదు మత విశ్వాసాలు పాటించే వాళ్ళు కూడా అక్కడికి వస్తున్నారు. శామ్ కోప్రాక్ అని ఆయన అల్ జజీరా పత్రికతో ఈ ప్రదర్శన స్థలంలో ఒక మాట చెప్పాడు. As a child of Holocaust survivors, నా తల్లిదండ్రులు హిట్లర్ జరిపిన హత్యాకాండ నుంచి బయటపడ్డారు, ఆ హత్యాకాండ బాధితులు. అందువల్ల as a child of Holocaust survivor it disturbs me to my core to see my own people perpetrating Something that we have been through.
Disturbs me to my core to see my own people perpetrating some That we've been through. It's just very disturbing.
మేము ఏది అనుభవించామో, మేము ఏ బాధలు అనుభవించామో, మేము ఏ హింసాకాండను, అత్యాచారాలను, హత్యలను అనుభవించామో అదే నా ప్రజలు మరొక ప్రజా సమూహానికి చేయడం చూస్తే నా గుండె కదిలిపోతున్నది అన్నాడు. ఆయన వచ్చి ప్రదర్శనలో పాల్గొంటున్నాడు. ఈ ప్రదర్శనలో నిజానికి ప్రజాస్వామికమైన ఆందోళన, ఒక అనాగరిక ప్రవర్తనకు వ్యతిరేక ఆందోళన. అమెరికన్ పాలక వర్గాలు ఆరు నెలల ఇజ్రాయెల్ హింసాకాండ తర్వాత కూడా ఇజ్రాయెల్ను సమర్థిస్తూ ఉండడానికి వ్యతిరేకంగా పెల్లుబికిన నిరసన ఇది. ఈ నిరసనకు అనేక వర్గాల నుంచి మద్దతు అందుతున్నది. అధ్యాపకులు వచ్చి పాల్గొంటున్నారు. ఒకచోట విద్యార్థుల మీద హింసాకాండ జరపడానికి పోలీసులు వచ్చినప్పుడు అధ్యాపకులందరూ చుట్టూ రక్షణ వలయంగా నిలబడ్డారు. ఆ వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. అట్లా రక్షణ కోసం నిలబడిన అధ్యాపకులను పోలీసులు కొడుతున్నా, పోలీసులు అక్కడి నుంచి చెదరగొడుతున్న ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఇటువంటి విస్తారమైన సంఘీభావం దొరుకుతున్న ఈ ప్రదర్శనలకు నలభై రెండు సంవత్సరాలుగా జైల్లో ఉన్న బ్లాక్ ప్యాంథర్ నాయకుడు, ప్రపంచంలోకెల్లా సుప్రసిద్ధమైన రాజకీయ ఖైదీ ముమియా అబూ జమాల్, ఆయన నలభై రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ఆయన వయసు డెబ్బై దాటింది. ఎప్పుడో నలభై రెండు సంవత్సరాల కింద శిక్ష వేశారు. ఆ శిక్ష ఇవాళకి కొనసాగుతున్నది. ఆయనను విడుదల చేయాలని ప్రపంచవ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నప్పటికీ ఆయనను విడుదల చేయలేదు. జైల్లో నుంచే ఒక సందేశం పంపాడు. ప్రత్యేకించి City University of New York అనే చోట అద్భుతమైన ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఆ విద్యార్థులను ఉద్దేశించి ఆయన ఫోన్లో ఒక సందేశం పంపాడు. It is not enough to demand a ceasefire. కేవలం కాల్పుల విరమణ, యుద్ధ విరమణ కోరి ఆగిపోకండి, అది మాత్రమే సరిపోదు. How about this? Make your demand cease occupation. దురాక్రమణను మానేయాలి, దురాక్రమణ నుంచి వెనక్కి పోవాలి, పాలస్తీనా రాజ్యాన్ని పాలస్తీనియన్లకు ఇచ్చేయాలి. Let that be your battle call, because that is the call of history of which all of you are a part. You are part of something magnanimous, magnificent and soul changing, mind changing, history changing. ఆయన ఉపన్యాసం చాలా పెద్ద ఉపన్యాసం, మీకు ఇంటర్నెట్ మీద దొరుకుతుంది. అది చదివి ఇంటర్నెట్ మీద, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. గొప్ప ఉత్తేజకరమైన మాట. ఆయన ఇది ఒక చరిత్రను మార్చే ఆందోళన, ఈ చరిత్రను మార్చే ఆందోళనను కొనసాగించండి, ముందుకు తీసుకుపోండి అన్నాడు. ఆయన ఏ City University of New York విద్యార్థులను ఉద్దేశించి ఈ ప్రకటన చేశాడో, City University of New York చాలా స్పష్టంగా ఐదు డిమాండ్లు ముందర పెట్టింది. ఒకటి, డైవెస్ట్. ఇజ్రాయెల్లో పెట్టిన పెట్టిన పెట్టుబడులు ఉపసంహరించుకోండి. ఇజ్రాయెల్ ఎక్కడైనా పెట్టుబడులు పెడితే దాన్ని తిరిగి ఇచ్చేయండి, ఇజ్రాయెల్ను బహిష్కరించండి. రెండో నినాదం బాయ్కాట్. ఇజ్రాయెల్ను సామాజిక వ్యవహారాల నుంచి, రాజకీయ వ్యవహారాల నుంచి, సాంస్కృతిక వ్యవహారాల నుంచి బహిష్కరించండి, ఎందుకంటే అది అపార్థీడ్ రాజ్యం, అది హింసాపూరిత రాజ్యం. మూడు, సాలిడారిటీ. పాలస్తీనియన్ల పట్ల, తమ నేల కోసం తాము పోరాడుతున్న పాలస్తీనియన్ల పట్ల సంఘీభావం ప్రదర్శించండి.
నాలుగు, డీమిలిటరైజ్. ప్రపంచవ్యాప్తంగానే ఇటువంటి యుద్ధాలన్నీ యుద్ధ పరికరాల తయారీదారులకు, యుద్ధ సామగ్రి తయారీదారులకు ఒక వ్యాపార అవకాశంగా మారిపోయాయి. అందువల్ల ప్రపంచాన్ని డీమిలిటరైజ్ చేయాలి, సైనికీకరణ మార్చాలి. ఈ నాలుగు దేశవ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలు చేస్తున్నాయి. ఐదో demand, City University of New York, People's City of City University of New York కావాలి. ఇవాళ దీంట్లో ఇజ్రాయెల్ పెట్టుబడులు ఉన్నాయి, అమెరికన్ ప్రభుత్వ పెట్టుబడులు ఉన్నాయి, అమెరికన్ పాలక వర్గాల, అమెరికన్ పారిశ్రామిక వ్యాపార వర్గాల పెట్టుబడులు ఉన్నాయి. ఇవన్నీ రద్దు చేసి ఫుల్లీ ఫండెడ్ అంటే ప్రజాధనంతో మాత్రమే నడిచే, ప్రభుత్వం ఇచ్చినప్పటికీ ప్రజాధనంతో మాత్రమే నడిచే free fully funded free City University of New York, not beholden to Zionist imperialist private funding అని వాళ్ళు నినాదం ఇస్తూ ఉన్నారు. వేరు వేరు యూనివర్సిటీల్లో తమ సొంత నినాదాలు ఉన్నాయి, అందరికీ కలిసిన నినాదాలు ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే angry 60s అంటారు. పంతొమ్మిది వందల అరవైలలో అమెరికన్ విశ్వవిద్యాలయాలు సరిగ్గా ఇట్లాగే పెద్ద ఎత్తున ఆందోళనలకు దిగాయి. విశ్వవిద్యాలయ విద్యార్థులు అనేక చోట్ల విశ్వవిద్యాలయాలను ఆక్రమించుకున్నారు, నిరసన ప్రదర్శనలు చేశారు అనేక అంశాల మీద. అప్పటికి తక్షణ కారణం వియత్నాం యుద్ధం నుంచి america ఉపసంహరించుకోవాలి. వియత్నాం యుద్ధ వ్యతిరేక ఆందోళనలుగా యూనివర్సిటీలన్నీ వ్యాపించాయి. అది మాత్రమే కాదు, అదే సమయానికి సివిల్ రైట్స్ మూవ్మెంట్ జరుగుతున్నది, అక్కడ బ్లాక్ మూవ్మెంట్ జరుగుతున్నది, బ్లాక్ ప్యాంథర్స్ ఆవిర్భవించారు, ఉమెన్స్ మూవ్మెంట్ జరుగుతున్నది, పర్యావరణ ఉద్యమం ప్రారంభమైంది. అది ఒక దేశవ్యాపిత ఆందోళనగా మారింది. అది పంతొమ్మిది వందల అరవైలను అందుకే angry 60s అంటారు. కోపోద్రిక్త దశాబ్దం, కల్లోల దశాబ్దం, దందహ్యమాన దశాబ్దం. ఆ దశాబ్దం మళ్ళీ ఇవాళ వస్తున్నదా అనిపిస్తుంది. ఆ దశాబ్దంలోనే ప్రపంచానికే ఒక వెలుగు సూచికగా మారిన ఫ్రీ స్పీచ్ మూవ్మెంట్ అనేది బర్క్లీ విశ్వవిద్యాలయంలో ప్రారంభమైంది. అది కేవలం america కు మాత్రమే పరిమితంగా లేదు, మెక్సికో విద్యార్థులు పోరాడారు. లాటిన్ america అంతటా అనేక దేశాలలో ఉద్యమాలు చెలరేగాయి. విద్యార్థి ఉద్యమాలు, వాటితో పాటు సామాజిక ఉద్యమాలు, సాయుధ పోరాటాలు చెలరేగాయి. ఆగ్నేయాసియా దేశాలన్నిటా, వియత్నాం మాత్రమే కాక ఇతర దేశాలన్నిటా పోరాటాలు చెలరేగాయి, ప్రజా పోరాటాలు చెలరేగాయి. చైనాలో సాంస్కృతిక విప్లవం జరిగింది, భారతదేశంలో నక్సల్ బరి వచ్చింది. అట్లా పంతొమ్మిది వందల అరవైలు angry 60s అన్నారు. అంతకుముందు పంతొమ్మిది వందల ముప్పైలను హంగ్రీ థర్టీస్ అన్నారు. రెండు యుద్ధాల మధ్యకాలంలో ఆర్థిక సంక్షోభం వల్ల ప్రపంచమే పేదరికంలోకి, ఆకలిలోకి పోయినప్పుడు ఈ ఆకటి దశాబ్దం నుంచి బయటపడడం ఎట్లా అనుకున్నారు. పంతొమ్మిది వందల అరవైలు ప్రపంచానికి ఒక వెలుగు అవకాశం ఉంది అని angry 60s చూపెట్టాయి.
ఆ యాంగ్రీ సిక్స్టీస్లోనే అన్నిటినీ మించి ప్యారిస్లో సోర్బాన్ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల తిరుగుబాటు జరిగింది. ప్యారిస్లో సోర్బాన్ విశ్వవిద్యాలయంలో జరిగిన ఆందోళనలో వెల్లువెత్తిన సృజనాత్మక వికాసం అత్యద్భుతమైనది. మేము అడగం, డిమాండ్ చెయ్యం, తీసుకుంటాం, ఆక్రమిస్తాం అని సోర్బాన్ గోడల మీద రాశారు. ఏంజెలో కాట్రొచ్చి అని ఒక French journalist beginning of the end అని ఒక పుస్తకం రాశాడు ఆ పోరాటాలను ఉద్దేశించి, సోర్బాన్ విద్యార్థి పోరాటాలను ఉద్దేశించి. మహాకవి శ్రీశ్రీ తెలుగు చేశాడు రెక్క విప్పిన రెవల్యూషన్ అని. ఆ అరవైల స్ఫూర్తి మళ్ళీ రెండు వేల ఇరవైలలో వస్తున్నదా అని అమెరికన్ విశ్వవిద్యాలయాలు, యూరోపియన్ విశ్వవిద్యాలయాలు, ఆస్ట్రేలియన్ విశ్వవిద్యాలయాలు మరొక ఆశా సూచికగా ఉన్నాయి. నిజానికి ఇది ఇవాళ విద్యార్థుల ఆందోళన ఇవాళ ప్రారంభమైంది, కానీ ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారీ పారిశ్రామిక వ్యాపార వర్గాల పత్రిక, వాళ్ళ గళం లాంటి పత్రిక ఎకానమిస్ట్ రెండు సంవత్సరాల కిందనే ఈ దశకం అత్యంత జాగ్రత్తగా పరిశీలించవలసిన దశకం. హంగ్రీ యాంగ్రీ, ఆకలి పెరుగుతూ ఉన్నది, ధరలు పెరుగుతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరుగుతూ ఉన్నది, hunger పెరుగుతూ ఉన్నది, ఆకలి పెరుగుతూ ఉన్నది. ఈ ఆకలి సహజంగా ఆగ్రహానికి దారితీస్తుంది అని రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఐదు కవర్ స్టోరీ చేశారు, ప్రత్యేకమైన వ్యాసం రాశారు. అది మాత్రమే కాదు, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆక్స్ఫామ్ నివేదిక ఈ దశాబ్ది రెండు వేల ఇరవైల దశాబ్ది ఒక డికేడ్ ఆఫ్ డివిజన్గా, అసమానతలు పెరిగిపోతున్న దశాబ్దంగా ఉండబోతుంది. అసమానతలు పెరగడం అంటే అసమానతల పట్ల నిరసన పెరగడం, వ్యతిరేకత పెరగడం, ప్రజా ఆగ్రహం వెల్లువలా పొంగడం. ఆ ప్రజా ఆగ్రహం ఇవాళ గాజాలో జరుగుతున్న హింసాకాండ, మారణకాండ అనే ఒక ట్రిగ్గర్తో అమెరికన్ విశ్వవిద్యాలయాల్లో ప్రారంభమైంది. angry 60s స్ఫూర్తి మళ్ళీ యాంగ్రీ ట్వంటీస్గా మారే ఒక పరిణామానికి దారితీస్తాయా? పాలక వర్గాలు ఈ ఆగ్రహాన్ని కూడా, ఈ వెల్లువను కూడా తుడిచేస్తాయా? భవిష్యత్తు చెబుతుంది.